హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ ఫిఫ్టీ టూ. ఆమె చెప్పేది నిజమే అని అర్థమై, టేస్ట్ చూడు జస్ట్ చాలు, తినాల్సిన అవసరం లేదు అని అన్నాడు సూర్య. బ్రతికించావ్ అని ఒక్కో ఐటెం టేస్ట్ చేసి ఊరుకుంది. సూర్య కూడా తిన్నాడు. బయట ఫుడ్ మంచిది కాదు సూర్య, తర్వాత చెప్పింది ధరణి. ఇప్పటి నుంచి బయట ఫుడ్ తినను సరేనా అని అతను అనగానే గుడ్ అంటూ నవ్వింది. మీ ఆయన పేరు అని అడిగాడు. గగన్ నవ్వుతూ చెప్పింది. నువ్వేమో భూమి, మీ ఆయనేమో ఆకాశం అన్నమాట అన్నాడు సూర్య. నువ్వు పెడర్దాలు తీయకు, కోపంగా చూసింది ధరణి. అరే ఇప్పుడు నేనేమన్నాను, జస్ట్ పేర్లకి అర్థం చెప్పాను అన్నాడు సూర్య. ఏదో మాట్లాడాలి అన్నావు, అది చెప్పు ముందు, పళ్ళు నూరుకుంటూ చూసింది ధరణి. సరే నేను నీ లైఫ్ డిస్టర్బ్ చేయను ధరణి, ప్లీజ్ నిజం చెప్పు, నీ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంది? సూటిగా అడిగాడు సూర్య. రెండు క్షణాలు సూర్యని చూసింది. ఆ కళ్ళల్లో ఏదో తెలుసుకోవాలనే ఆరాటం కనపడుతోంది ధరణికి. చాలా బాగుంది సూర్య. ఆయన, అత్తయ్య, మామయ్య, బామ్మ అందరూ చాలా బాగా చూసుకుంటారు. నన్నెవరూ తక్కువగా చూడరు. ఆయన యాటిట్యూడ్ పర్సన్, కానీ నా దగ్గర అలా ఉండరు. చాలా సంతోషంగా ఉన్నాను. ఆయన లేకుండా ఆయనకు దూరంగా ఒక్క క్షణం కూడా ఉండలేను. అంత ప్రేమ పెంచేసుకున్నాను, సూర్యని చూస్తూ చెప్పింది ధరణి. సూర్య కళ్ళల్లో డిసప్పాయింట్నెస్ కనబడలేదు ధరణికి. మళ్ళీ ఆమె కొనసాగిస్తూ, నువ్వు బెంగళూరులో చూసిన ఆయన ఈయన ఏమీ మారలేదు. అర్థం చేసుకోవడం తెలుసుకున్నారు. నేను కూడా ఆయన్ని అర్థం చేసుకున్నాను. ఫారిన్లో పెరిగారు, అక్కడ అలవాట్లున్నాయి, కానీ విలువలు తెలిసిన వ్యక్తి. ఆయన కోపం ఎలా ఉంటుందంటే భయంకరంగా, కానీ ఒక్కసారి కూడా నన్ను హర్ట్ చేసేలా లేదు, మాట్లాడలేదు కూడా. నా కోసం నా మైండ్ సెట్ ఆయన అర్థం చేసుకున్నారు, నన్ను అర్థం చేసుకున్నారు. ఇంకా చెప్పాలి అంటే జన్మ జన్మకు ఆయనే కావాలి అనేలా అంది చేతికున్న ఉంగరాన్ని చూసుకుంటూ ధరణి. ఇద్దరి మధ్య కొన్ని క్షణాల మౌనం. ఇంకో అరగంట పాటు సీరియస్గా డిస్కషన్ జరిగింది వాళ్ళ మధ్య. ధరణిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు సూర్య. ఆలోచనలు కమ్ముకున్నాయి ఆమె మెదడు నిండా సూర్య మాట్లాడిన విషయాల గురించి ఆలోచిస్తూ ఇంట్లోకి నడిచింది ధరణి. హాల్ అంతా నిశ్శబ్దంగా ఉంది. పనివాళ్ళు కూడా ఎవరూ లేరు, కనిపించలేదు. మెట్ల మీద నుంచి వేగంగా కిందకి వచ్చాడు గగన్. ఏవండి? అతనికి ఎదురుగా వెళ్ళింది ధరణి. ఆలోపే ధరణి దగ్గరికి వచ్చి ఆమె చెంప మీద గట్టిగా కొట్టేశాడు గగన్. కొంత సమయం ఏమీ అర్థం కాలేదు ధరణికి. కళ్ళు తిరిగినట్టు అనిపించింది అతని చెంపదెబ్బకి.
నేల మీద కూర్చుంది. నిజానికి అతని దెబ్బకి తాళలేక నేల మీద పడింది. ఆమె రెక్క పట్టుకుని పైకి లేపి, సెన్సుందా నీకు అని ఆవేశంగా వచ్చాయి అతని మాటలు. ఇంకా తేరుకోలేని ఆమె భుజంతో పాటు ఆమె నడుము అతని చేతిలో నలిగిపోతోంది. ఏమైందో అర్థం కాలేదు ఆమెకి. కళ్ళల్లో నీళ్లు అతన్ని చూడనివ్వకుండా అడ్డుపడ్డాయి. ఛ అంటూ విసుగ్గా నెట్టేశాడు ఆమెని. నిలదొక్కుకోలేక వెనక్కి పడిపోయింది ధరణి. ఏమైందండి? మెల్లిగా ఓపిక తెచ్చుకుని పైకి లేచింది. తల తిరుగుతున్నట్టుగా ఉండడంతో సోఫా సపోర్ట్ చేసుకుని నిలబడింది. వెంటనే ఆమె వైపుకు తిరిగి ఆమె రెక్క పట్టుకుని లాక్కెళ్ళాడు. బొమ్మలా అతని వెంట నడిచింది. మాలవిక గదిలోకి తీసుకెళ్లి వదిలేశాడు విసుగ్గా. చలనం లేకుండా బెడ్ మీద పడి ఉంది మాలవిక. అత్తయ్య! మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆమెను చేరేలోపు ఆమె చేతిని పట్టి వెనక్కి లాగాడు గగన్. కన్నీళ్లతో అతన్ని చూసింది ధరణి. పదా అన్నాడతను. మాలవికకి డిస్టర్బ్ అవ్వకుండా బయటకొచ్చింది గగన్తో పాటు. ఏమైందండి అత్తయ్యకి? మళ్ళీ స్ట్రోక్ వచ్చిందా? ఆ మాట పెగల్లేదు ధరణికి. ఎలాగో అడిగింది. నిన్ను నమ్మి మమ్మీని ఇంట్లో వదిలి వెళ్తే నువ్వేం చేశావు? తనని వదిలేసి బయటకెళ్ళావు. నీకు రెస్పాన్సిబిలిటీ అస్సలు లేదు. ఛ, నిన్ను నమ్మడం నాది మిస్టేక్. I hate you అని అక్కడి నుంచి మాలవిక గదిలోకి వెళ్ళిపోయాడు గగన్. మాలవిక చేతిని తన చేతిలోకి తీసుకుని పక్కన కూర్చున్నాడు గగన్. తను వచ్చేసరికి తన తల్లి ఉన్న పరిస్థితి చూసి భయంతో వణికిపోయాడు అతను. గగన్ వర్క్ అయ్యాక ధరణిని తీసుకుని బయటికి వెళ్దామని త్వరగానే ఇంటికొచ్చాడు అతను. ధరణి కోసం గదిలోకెళ్ళాడు. కానీ అక్కడ ఆమె లేదు. ధరణి అని పిలిచాడు. ధరణి కనబడలేదు. ఫ్రెష్ అయి మాలవిక దగ్గరికి వెళ్ళాడు ధరణి గురించి అడగడానికన్నట్టుగా. అక్కడ ధరణి కనిపించలేదు. అప్పటికే ఆమె కింద పడి ఉంది. మంచినీళ్ళ గ్లాస్ పగిలి ముక్కలై ఉంది పక్కనే. తల్లిని అలా చూడగానే గగన్కి కాళ్ళు చేతులు అసలు ఆడనే లేదు. మమ్మీ అంటూ మాలవిక దగ్గరికి పరుగున వెళ్ళి ఆవిడ్ని పిలిచాడు. ఆవిడ స్పృహలో లేదు. కంగారు ఎక్కువైంది అతనిలో. వెంటనే డాక్టర్కి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పాడు. డాక్టర్ కాల్ కట్ చేయకుండా ఫస్ట్ ఎయిడ్ చేశాడు. డాక్టర్ రాగానే ఆమెకి ట్రీట్మెంట్ ఇచ్చి, మీ అమ్మగారికి మళ్ళీ హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టుంది, ఆవిడ స్ట్రెస్ అవ్వకుండా చూసుకోమని చెప్పాను కదా అని అడిగాడతను. మౌనంగా ఉన్న గగన్ని చూసి present no worries, take care అని చెప్పి వెళ్ళిపోయాడు.
పని వాళ్ళ మీద అరిచాడు. తన తల్లిని పట్టించుకొని వారిని పనిలో నుండి తీసేశాడు. ఆ రోజు రాణి ఒక్కటే రాలేదు. ధరణి ఎస్ ధరణి లేదు. ఎన్నోసార్లు చెప్పాడు తను మాలవికని ఒంటరిగా వదలొద్దు అని. తల్లంటే అతనికి ప్రాణం. ఆవిడ మాట కోసమే ధరణిని పెళ్లి చేసుకున్నాడు కూడా. ఈరోజు రెస్పాన్సిబిలిటీ అనేది ఏమాత్రం లేకుండా తన తల్లిని వదిలేసి ఎక్కడికి వెళ్ళింది? అతనికి విపరీతమైన కోపం వచ్చింది. కాల్ చేశాడు, కలవలేదు. మాలవికను ఒకసారి చూసి తన గదిలోకి వెళ్ళి బాల్కనీలో నిలబడ్డాడు. ఇంకా వణుకుడు తగ్గలేదు అతనికి. అప్పుడే ధరణి కారు దిగి రావడం చూశాడు. అతనికి భయం, కంగారు నుండి కోపం ఎక్కువైపోయింది. ఇక ఏమీ ఆలోచించే స్థితిలో లేడు. వెంటనే మెట్లు దిగి వచ్చాడు. ఆవేశం చల్లారక ధరణి మీద చేయి చేసుకున్నాడు అతను. ప్రకాష్ వచ్చాడు. అవన్నీ చెప్పకుండా మమ్మీకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది డాడీ అని మాత్రం చెప్పి జాగ్రత్తని తన గదిలోకి వెళ్ళిపోయాడు గగన్. ప్రకాష్కి ఏమీ అర్థం కాలేదు. మాలవికకి ఆ విషయం గురించి ఆలోచించొద్దంటే ఆలోచిస్తుంది. మాలవిక మీద కోపం వచ్చింది ప్రకాష్కి. బాధగా ఆమె చేతిని పట్టుకుని కూర్చున్నాడు పక్కనే. తన గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. ఏడుస్తూ బెడ్ కానుకుని కింద కూర్చుంది. ఇలా జరుగుతుందని తను అస్సలు అనుకోలేదు. ఇలా జరుగుతుందని తెలిస్తే అసలు తను బయటికి వెళ్ళేదే కాదు. గగన్ తనని అసహించుకుంటుంటాడు అని ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు అతని విధానం అలాగే కనబడింది తనకి. గగన్కి ఎంతో కోపం ఉంటే తప్ప అమ్మాయిల మీద చేయి చేసుకోడు. ఇప్పుడు తనని కొట్టడం వెనుక తన అత్తయ్యని వదిలిపోయానని కంగారు కోపంతో చేసి ఉంటాడు అంతే. ధరణి తనకి తానే చెప్పుకుంది. అయినా తప్పు తనదే. ఆవిడ ఆరోగ్యం సరిగ్గా లేదని తెలిసి కూడా బయటికెళ్ళింది. ఇంట్లో ఎవరూ లేరని తెలిసి కూడా వెళ్ళింది. తనంత పొరపాటు చేసింది. మాలవికకి ఏమైనా జరిగితే ఆ ఊహే కష్టంగా ఉంది ధరణికి. గగన్ తనని కొట్టడంలో తప్పేముంది? కానీ అతని కోపం, ఆవేశం బాధగా అనిపించాయి ఆమెకి. ముఖాన్ని చేతుల్లో దాచుకుంది ధరణి. గగన్ లోపలికొచ్చాడు. ధరణిని చూశాడు. పట్టించుకోలేదు అతను. ఇక గదిలో ఉండాలి అనిపించలేదు అతనికి. లోపలికొచ్చి తన వ్యాలెట్ తీసుకుని డోర్ వైపుకి నడిచాడు అతను. అతను వచ్చిన అలికిడి తెలుస్తుంటే వెంటనే తల తిప్పి చూసి వెళ్ళిపోతున్న అతన్ని పిలిచింది ధరణి. ఏవండి? ఆమె పిలిచిన అతడు పట్టించుకోలేదు. ఏవండి? ఏడుపు ఆపుకుంటూ అతను వెంట నడిచింది ధరణి. డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగి చూడకుండానే వెళ్ళిపోయాడు గగన్. చాలా ఏడుపు వచ్చింది ధరణికి. తను చేసింది పొరపాటే. కానీ గగన్ ఒక్కసారి కూడా తనని చూడకపోవడంతో ఎంతో బాధగా అనిపించింది. చాలా ఏడుపు వచ్చింది. ఇంకా ఏడ్చేసింది.
కొంత సమయం తర్వాత ముఖం కడుక్కుని మాలవిక ఎలా ఉందో తెలుసుకోవడానికి ఆమె దగ్గరికి వెళ్ళింది ధరణి. ఆలోపే ప్రకాష్ ఏదో విషయం మీద అరుస్తున్నారు మాలవికని. నిజంగా నేను ఏమీ ఆలోచించలేదు ప్రకాష్, చిన్నగా చెబుతోంది మాలవిక. ఆలోచించకపోతే మళ్ళీ హార్ట్అటాక్ ఎందుకు వచ్చింది? నీకెన్నిసార్లు చెప్పినా వినవా మాల, జరిగిన వాటి గురించి పట్టించుకోవద్దని? ఇప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు అని ధరణిని చూసి ఇక ఆపేశాడు ప్రకాష్. ఎలా ఉందత్తయ్యా? ఆమె దగ్గర కూర్చుంది ధరణి. ప్రకాష్ లేచి వెళ్ళిపోయాడు బయటికి. పర్లేదు ధరణి అంటూ ధరణి తెల్లటి చెంప మీద ఉన్న వేళ్ళు గుర్తులు చూసి, ధరణి ఏమైంది అంటూ ధరణి చెంప మీద చేతిని పెట్టి అడిగింది మాలవిక. మంటగా అనిపించడంతో చిన్నగా అరిచింది ధరణి. ఏం లేదత్తయ్య, కంగారుగా ముఖం తిప్పుకుంది ధరణి. ఆమె కొంత సమయం ఆలోచించి తర్వాత, ధరణి కన్నా పనేనా ఇది? భార్యని కొట్టడం ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు అని కోపంగా అరిచి, ఇదంతా నా ప్రాబ్లం అయితే నువ్వేం చేశావు? కన్నాని పిలువు ధరణి అని సీరియస్గా చెప్పింది మాలవిక. లేదత్తయ్య, ఆయనెందుకు కొడతారు? కాదు, ఏదో తగిలింది అని అంది ధరణి. తగిలిదానికి కొట్టేదానికి తేడా కనిపెట్టలేను అనుకుంటున్నావా నేను? ఇదంతా నా మూలంగానే అని మాలవిక సారీ చెప్పేలోపు, ప్లీజ్ అత్తయ్య. అదేం లేదు, మీరు రిలాక్స్ అవ్వండి. ఆయనకి మీరంటే చాలా ఇష్టం. మీరు ఇలా అయ్యేసరికి తట్టుకోలేకపోయారు. నాదే పొరపాటు. మీరు నా పరిస్థితి ఏంటో తెలుసు కూడా నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాను. సారీ అత్తయ్య, ఇలా జరుగుతుందని అనుకుంటే అసలు వెళ్ళను అని అందావిడ చేతులు పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ధరణి. పన మాలవికకి బాధేసింది కొడుకు కోడల మధ్య తన వల్ల మనస్పర్ధలు వచ్చినందుకు. అత్తయ్య అవసరం వస్తే పిలవండి అని చెప్పేసి బయటికి వచ్చి చిరునవ్వు పులుముకుని, మావయ్య కాఫీ ఇమ్మంటారా అని అడిగింది ధరణి. వద్దమ్మా అని చెప్పి మాలవిక దగ్గరికి వెళ్ళాడు ప్రకాష్. తిరిగి మెల్లిగా గదిలోకి వచ్చింది. గగన్కి కాల్ చేసింది. అతను లిఫ్ట్ చేయలేదు. సారీ అండి, ఇంకోసారి ఇలా జరగదు. రియల్లీ రియల్లీ సారీ అండి, ఇంటికొచ్చేయండి ప్లీజ్ అని గగన్కి మెసేజ్ చేసింది ధరణి. గగన్ నుంచి ఏ రిప్లై రాలేదు. మనసంతా భారమైపోయింది ఆమెకి. ఎవరెలా ఉన్నా తను పట్టించుకోదు, కానీ గగన్ దూరంగా ఉంటే తన వల్ల కాదసలు. ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలియదు అసలు. రాణి వచ్చి భోజనానికి పిలిచి వెళ్ళిపోయింది. స్నానం చేసి కిందకెళ్ళి బామ్మ మాలవిక ఉన్నారు. గగన్ వచ్చాక తింటాను అని వాళ్లతో చెప్పింది. తన గదిలోకి వచ్చి బెడ్ మీద వాలింది ధరణి.
గగన్కు మళ్ళీ కాల్ చేసింది. లిఫ్ట్ చేయలేదు గగన్. కన్నీళ్లు ఆగలేదు ధరణికి. గగన్ గురించి ఆలోచిస్తూ బెడ్కి ఆనుకొని కూర్చొని కళ్ళు మూసుకుంది ధరణి. కథ కొనసాగుతోంది. సూర్య తనని ఎందుకు కలవాలి అన్నాడు. తను ఎందుకు వెళ్ళిందో గుర్తు చేసుకుంది ధరణి. చెప్పు సూర్య, ఏదో చెప్పాలి అన్నావు అని అడిగింది ధరణి. నీ పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో జరిగింది ధరణి అని అడిగాడు సూర్య. ఏమీ మాట్లాడలేదు ధరణి. ధరణి, నువ్వేమీ ఆలోచించుకో, నిజం చెప్పు, నేను ఏదో చేయడానికి అడగట్లేదు అంటూ ధరణి ముందు మార్నింగ్ ఫొటోస్ పెట్టాడు సూర్య. అవి చూడగానే ధరణి కళ్ళు పెద్దవయ్యాయి. ఈ ఫోటోలు నీకు నీకెక్కడివి? నీ దగ్గరికి ఎలా వచ్చాయి? కంగారుగా అడిగింది ధరణి తడబడుతూ. ఈ ఫొటోస్ అంటున్నావు, ఇవి నీకు తెలుసా అని ఆశ్చర్యంగా అడిగాడు సూర్య. మౌనంగా ఉండిపోయింది ధరణి. ధరు, ఇప్పుడు నువ్వు మాట్లాడకపోతే పూర్తిగా నష్టపోయేది నువ్వే, నేను కాదు. ప్లీజ్ ఇప్పటికైనా ఇది చెప్పు, నిజం చెప్పు అని బ్రతిమాలుతూ గట్టిగా అడిగాడు సూర్య. నాకు వీటి గురించి ముందే తెలుసు అని చెప్పింది ధరణి. తెలుసా? ఎలా తెలుసు? తెలిస్తే నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు సూర్య. నాకు పెళ్లి జరగకముందే తెలుసు అని ధరణి చెప్పగానే మరోసారి ఆశ్చర్యపోయాడు సూర్య ఆమె మాటలకి. ధరు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పెళ్లికి ముందే తెలుసా? అంటే ఈ ఫొటోస్ అప్పుడే క్రియేట్ చేశారా? ఓ my God, నుదురుద్దుకున్నాడు సూర్య. అవును సూర్య, మా నాన్నకు కూడా పంపారు అని చెప్పింది ధరణి. అప్పటి తండ్రి ప్రవర్తన గుర్తొస్తుంటే కళ్ళల్లో నీళ్లు ఆగలేదు ధరణికి. దరు అంటూ ఆమె చేతిని పట్టుకుని మెల్లిగా ఓదార్పుగా చెయ్యేశాడు సూర్య. కళ్ళు తుడుచుకుంది ధరణి. ఇదంతా నాకెందుకు చెప్పలేదు? అందుకే త్వరగా పెళ్లి చేశారా మీ నాన్న? బాధగా మారింది సూర్య గొంతు. సూర్య చెప్పింది నిజం అనుకుంటున్న ధరణి మౌనంగా ఉండిపోయింది అతను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా. అదే నిజమని సూర్య కూడా అనుకున్నాడిక. ఎంత పొరపాటు చేసావు ధరు, ఇవి ఎప్పటికైనా నీకు ప్రమాదమేనని తెలీదా? ఒక్క మాట నాతో చెప్పి ఉండాల్సింది కదా. సూర్య గొంతు మరింత బాధగా మారిపోయింది. జరిగిపోయిన వాటి గురించి ఇప్పుడు ఎందుకు అని అంది చేతిని వెనక్కి లాక్కుంది ధరణి. ఇవి జరిగిపోయినవే, కానీ ఇంకా ముగిసిపోలేదు అని సూర్య చెప్తుంటే అతని వైపు అయోమయంగా చూసింది ధరణి. అంటే నిజంగానే అర్థం కాలేదు ధరణికి.
ఇది నా చేతికి ఇప్పుడొచ్చాయంటే నీకు అర్థం కాలేదా? ఇంకా వీటి వల్ల ప్రమాదం ఎవరికుంది? ఇంకా నిన్నెవరో టార్గెట్ చేస్తున్నారని తెలియట్లేదా? సూర్య వాయిస్లో బేస్ పెరిగిపోయింది. ధరణి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి అతని మాటలు వింటుండగానే. లేదు సూర్య లేదు అంది కంగారుగా. లేదని నువ్వెలా చెప్పగలవు అని సూటిగా ప్రశ్నించాడు సూర్య. ఇవి క్రియేట్ చేసింది మా బావ దినేష్. నాతో తప్పుగా మాట్లాడాడని గగన్ గారు బాగా బుద్ధి చెప్పారు. అప్పటి నుంచి కనీసం నా వైపు కూడా చూడలేదు. నాకు ఎప్పుడూ ఫోన్ చేయలేదు. నాన్న మాటల్లో కూడా తెలిసింది ఇంటి వైపు కూడా రావట్లేదని. ఇక ప్రమాదం ఎందుకుంటుంది సూర్య చెప్పు అని ఆలోచనలో పడింది ధరణి. మీ హస్బెండ్కి తెలుసా అని అడిగాడు సూర్య. లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది ధరణి. కథ కొనసాగుతోంది. ఆ ఫోటోలు గగన్ దగ్గరికి చేరితే ధరణి పరిస్థితి ఏంటి? గగన్ అర్థం చేసుకుంటాడా లేకపోతే తనను వదిలేస్తాడా? కోపంగా వెళ్ళిన గగన్ ధరణి మీద కోపాన్ని పోగొట్టుకుంటాడా లేదా? ఇవి తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, subscribe చేసుకోండి. Thank you.